హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం. మనకి వర్షాల కారణం వల్ల ఈ మధ్యకాలంలో మనం కోళ్ళు అనేది పెట్టడం జరగట్లేదండి. ఎందుకంటే విజయవాడ వరదలు ఉండడం వల్ల, ఎటు సైడ్ అయినా సరే ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉండడం వల్ల మనం కోడిపుంజులు అనేది పెట్టడం లేదు. అయితే జస్ట్ మన దగ్గరలో లోకల్లో కోడే మనం ఇవాళ పెట్టాం ఒక 5 కోళ్ళ వరకు. ఇవి ఏంటంటే చిన్న పందాలకి మామూలు మీరు నా దగ్గర తప్పిన వీడియోలు వాట్సాప్ చేయించుకుని బాగుంటే తీసుకుంటారు, బాగోకపోతే వదిలేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మన ఛానల్ ఫస్ట్ నుంచి కూడా అందరికీ అదే చెప్తాం. ఎందుకంటే మనది రీసేల్ తీసుకొచ్చిన వెంటనే మనం రెస్ట్ ఇవ్వకుండా వాడికి తప్పినీళ్ళు పెడతాం. ఆల్రెడీ ఇవాళ అప్డేట్ చేయాలండి, కొత్తగా తీయాలి, తీయడానికి అవ్వలేదు. ఎందుకంటే మొత్తం ఫామ్ అంతా బురద, ఇంకా చిరాకు చిరాకుగా వాటర్ గట్రా అసలు బాగాలేదు. అందుకనే కొత్త రప్పించడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు. అవి మళ్ళీ క్లైమేట్ మామూలుగా రావాలి, వచ్చిన తర్వాతే మనం పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం రప్పించిన తర్వాత మళ్ళీ ట్రాన్స్పోర్ట్ కూడా అదే స్పీడ్గా చేయాలి కాబట్టి కొద్దిగా వర్షం వల్ల తగ్గించేసామండి. ఈ లోపు ఎవరికైనా అవసరమైతే తీసుకోండి, లేదా అవసరం లేకపోతే మళ్ళీ 15 రోజుల వరకు అయితే కోళ్ళు రావు, కొత్త కోళ్ళు అయితే రావు. మొత్తం అంతా క్లైమేట్ అంతా క్లియర్ అవ్వాలండి. క్లియర్ అయిన తర్వాత వస్తాయి. అప్పటి వరకు మనం వీడియోలు పెట్టడం అనేది జరగదు. ఈలోపు మా ఫామ్కి చిన్న చిన్న వర్క్లు ఉన్నాయి, ఆ వర్క్లు చేయించుకుంటాం. ఆ విషయం చెప్దామని ఈ వీడియో చేయడం జరిగిందండి. ఉన్న కోళ్ళు అయితే ఇవే. మీకు ఏంటంటే ఈ లోపు ఎవరికైనా అవసరమైతే ఇవి బుక్ చేసుకోవచ్చు. కొత్త బ్యాచ్లు కావాలంటే 15 రోజుల వరకు కోడి అనేది రావడానికి అవకాశం లేదు. ఏమైనా క్లైమేట్ సహకరిస్తే రప్పిస్తానండి. అదండి, మీ ఆల్రెడీ మన ఛానల్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఇవాళ అయితే మన దగ్గర ఒక 10 పుంజుల వరకే ఉన్నాయి. ఆ 10 పుంజులు కూడా పెట్టాను. ఎవరన్నా ఏదో మామూలు 10 రోజులకు ఒకసారి, వారంకి ఒకసారి వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగుంటుంది. ఇందులో 2 పెద్ద పుంజులు ఉంటాయండి. ఆ 2 అయితే పెద్ద పందానికి వచ్చేవి, మిగతావి మీరు తయారీలో పెట్టుకుని వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మన రేట్లు కూడా ఇవి 3500 ఆ రేంజ్లో ఉంటాయి. దాన్ని బట్టి ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ చేయండి, మీకు పంపించడం జరుగుతుంది. అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరు కూడా కొనుక్కోవద్దు, ఓన్లీ పందెం కొట్టుకునే వాళ్ళకే బాగుంటుంది. ఓకే అండి, thank you all.